Praise Lord everyone. Today is our evening prayer and year ending prayer.
Praise the Lord అందరికీ. ఈరోజు thanks giving prayer మెర్సక్క గృహంలో ప్రత్యేకంగా రమేష్ అన్నయ్య జన్మదిన సందర్భంగా ఇయర్ ఎండింగ్ thanks giving ప్రేయర్గా మేమందరం కూడి వస్తున్నాం. అక్క కూడా మీకు వందనాలు తెలియజేస్తారు.
హోలీ చర్చి మెంబర్స్కి అందరికీ ప్రైజ్ లాడండి. తొందర త్వరపడి త్వరగా మా ఇంటికి ప్రేయర్కి రావాలని కోరుకుంటున్నాను.
Praise the lord. దేవుని వాక్యంలో ఇలాగున రాయబడుతుంది.
Praise Lord.
సామెతల గ్రంథం తొమ్మిదో అధ్యాయము పదకొండో వచనంలో ఇలాగున రాయబడుతుంది, నా వలన నీకు దీర్ఘాయువు కలుగును, నీవు జీవించు సంవత్సరములు అధికములగును అని దేవుని వాక్యం రాయబడుతుంది. నిజంగా దేవ దేవాది దేవుని దయ వలన ఒక సంవత్సరం వెంబడి మరొక సంవత్సరం పొందుకోవడానికి దేవుడు ఎంతో కృపను అనుగ్రహిస్తూ వస్తున్నారు. ఇది నాన్న ప్రత్యేకంగా రమేష్ అన్నయ్య మరి దేవుడు ప్రేమించి నూతన సంవత్సరము అనే దయా కిరీటాన్ని ఇచ్చిన సందర్భాన్ని బట్టి మేమందరము కూడి కృతజ్ఞతాస్తుతులు దేవునికి చెల్లించడానికి కూడి వస్తున్నాం. అలాంటి నూతనమైన సంవత్సరాలు ఇంకా మరి ఎన్నో జరుపుకున్నట్లుగా దేవాది దేవుడు మరి అన్నయ్యని బహుగా ఆశీర్వదించునుగాక. ఆమేన్.
Amen.
Amen.